ట్విన్ ప్రెగ్నెన్సీలో నార్మల్ డెలివరీ చాలా కష్టం, అసలు అవ్వదు అని అంటూ ఉంటారు కదా, అసలు ఎంత శాతం ఉంటుంది నార్మల్ డెలివరీకి ఛాన్స్?
ఈ ట్విన్ ప్రెగ్నెన్సీ నార్మల్గా ఒక సింగిల్ టర్న్ ప్రెగ్నెన్సీ చూసుకున్నాం అనుకోండి, ఒకటే బేబీ ఉన్నప్పుడు 65 to 70% chance, ఏం రిస్క్ ఫ్యాక్టర్స్ లేకపోతే నార్మల్ డెలివరీ చేసుకోవచ్చు. ట్విన్స్లో మళ్ళీ ఈ ఐడెంటికల్, నాన్ ఐడెంటికల్, ఇది లేమేన్ టర్మ్స్లో మనం మోనోకోరియానిక్, డైకోరియానిక్ అంటాం మెడికల్ టర్మ్స్లో. అంటే మాయ షేరింగ్ ఉందా లేదా. యూజువల్లీ ఏ బేబీకి ఆ బేబీకి సెపరేట్ మాయ ఉంటే డైకోరియానిక్ ట్విన్స్ అంటారు. వీళ్ళలో నార్మల్కి ఎక్కువ ట్రై చేయొచ్చు, 36 వీక్స్ వరకు ట్రై చేయొచ్చు. నలుగురు బేబీస్లో ఉంటే almost 40 to 50% there is a possibility, కానీ ఫస్ట్ బేబీ హెడ్ కిందకు ఉండాలి. అదే మాయ షేరింగ్ ఉన్న బేబీస్కి అయితే మోస్ట్ ఆఫ్ the times ఏదో కాంప్లికేషన్ ఉంటుంది. సో వీళ్ళలో ఎంతవరకు అందులో కూడా డిఫరెంట్ సాక్స్ ఉంటాయి. ఫస్ట్ బేబీ కిందకుండి ఏమీ కాంప్లికేషన్స్ లేవంటే అందులో కూడా ట్రై చేయొచ్చు, బట్ ఛాన్సెస్ లెస్. ఇంకా ముగ్గురులో ప్రాబబ్లీ ఒకళ్ళకే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అట్లీస్ట్ షేరింగ్ లేకుండా ఏ బేబీకి బేబీకి సెపరేట్ మాయ ఉన్నప్పుడు నాన్ ఐడెంటికల్ ట్విన్స్లో నేను చెప్పేది నలుగురిలో మేబీ ఇద్దరు బేబీస్కి ట్రై చేయొచ్చు, బట్ షేరింగ్ ఉన్నప్పుడు మాత్రం ముగ్గురులో ఒకళ్ళకే పాసిబిలిటీ ఉంటుంది.